ఈ నకిలీ లోన్ యాప్స్ ద్వారా లోన్స్ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి లోన్ తిరిగి చెల్లించలేనప్పుడు వాళ్ళు చేసేటువంటి వేధింపులు, బ్లాక్మెయిల్స్ ఇవన్నీ కూడా గతంలో చూడడం జరిగింది. సో వాళ్ళు ఏం చేస్తారు, ఆ లోన్స్ తీసుకునే ప్రాసెస్లో, మీకు లోన్స్ ప్రొవైడ్ చేసే ప్రాసెస్లో ఆ యాప్స్ ద్వారా ఆ లోన్ తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారాన్ని, డేటాను అన్నింటిని కూడా తీసుకోవడం, ఆ యాప్స్ ద్వారా ఆ యాప్స్లో ఉన్నటువంటి వాళ్ళు డిజైన్ చేసినటువంటి ఆ మెకానిజం ద్వారా సో మీ ఫోన్లోని మొత్తం కాంటాక్ట్ వివరాలని, అదేవిధంగా మీ ఫోన్లో ఉన్నటువంటి ఆ డేటా, పిక్చర్స్ కావచ్చు, వీడియోస్ అన్నిటిని కూడా యాక్సెస్ చేసేయడం. అంటే ఈ నకిలీ లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోన్ యాప్స్లో లోన్ తీసుకునే క్రమంలో వీళ్ళని సమ్ డేటా ప్రొవైడ్ చేయమని ఆ కండిషన్స్ పెట్టడం, ఆ డేటా ప్రొవైడ్ చేసిన ద్వారా అక్కడ ఉన్నటువంటి ల్యాప్సెస్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క ఫోన్స్ డేటాని యాక్సెస్ చేసుకొని ఆ ఫోన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని కానీ, అదేవిధంగా ఆల్ డేటా, పర్సనల్ డేటా, వాళ్ళ పిక్చర్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, వీటన్నిటిని తీసుకోవడం, వాటిని మార్పు చేయడం, ఇలా ఈ నకిలీ లోన్ యాప్స్ ద్వారా అంటే ఆర్బీఐ ఆమోదించని, ఆర్బీఐ వెబ్సైట్లో రికగ్నైజ్ చేసినటువంటి బ్యాంక్స్ their apps ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా ఉంటాయి. సో అదర్ దాన్ those అన్నీ కూడా fake loan apps, so unrecognised by RBI. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా యూత్ ఎక్కువ కూడా ఈ ఇన్స్టెంట్ లోన్స్ వస్తున్నాయి ఈ యాప్స్ ద్వారా. వెంటనే వాడు without any, I mean, verifications apply, ఇప్పుడు ఆ యాప్ ద్వారా వాడు ఆ డేటా సబ్మిట్ చేసి రిక్వెస్ట్ చేయగానే వాడికి ఒక 10,000, 15,000, 20,000 ప్రొవైడ్ చేసే ఫెసిలిటీ సో ఈజీగా దొరుకుతుంది. కాబట్టి ఎక్కువగా యూత్ ఈ నకిలీ లోన్ యాప్స్కి వాటి ద్వారా లోన్స్ తీసుకొని తిరిగి చెల్లించే క్రమంలో రకరకాల వేధింపులకు గురై చాలా ఇన్సిడెంట్స్ జరగడం జరిగింది. Current bills payment, current bills పేరు మీద కూడా కొన్ని మొబైల్ ఫోన్స్కి లింక్స్ వస్తుంటాయి. సపోజ్ జనరల్గా ఏపీ పవర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన విభాగాలు ఏవి కూడా మీకు లింక్స్ ఇవ్వవు. ఈ లింక్స్కి మీరు వెళ్ళి మీరు పేమెంట్ చేయండి అని ఇవ్వవు. ఓన్లీ మీది డ్యూ ఉందని మాత్రమే మీకు మెసేజెస్ వస్తాయి. మీ యొక్క ఒకవేళ టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని తిరిగి కస్టమర్స్కి కమ్యూనికేట్ చేసే మెకానిజంలో వాళ్ళు ప్రధానంగా తెలియపరిచేది ఏంటంటే మీ యొక్క డ్యూ ఫర్ the month అని వివరాలు మాత్రమే కమ్యూనికేట్ చేస్తారు. కానీ లింకులు ఇచ్చి ఆ లింకుల్లోకి వెళ్ళి ఆ లింక్ ద్వారా పేమెంట్స్ చేయమని అడగరు. పేమెంట్స్ అన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క సర్వీస్ నెంబరు ఏదైతే ఉందో పవర్ కనెక్షన్ సంబంధించినటువంటి సర్వీస్ నెంబర్స్ డీటెయిల్స్ ఎంట్రీ చేసి అకార్డింగ్లీ పేమెంట్స్ అనేది త్రూ యూపీఐస్ ద్వారా చేసే ఫెసిలిటీ కలగజేస్తారు తప్ప డైరెక్ట్గా మెసేజెస్లో లింక్స్ ఇచ్చి ఆ లింక్స్ని క్లిక్ చేసి పేమెంట్ చేయడం జరగదు. కొన్ని డీటెయిల్స్ అడుగుతారు. తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్కి ఒక కాల్ వస్తుంది. ఒక కాల్ చేసి వాట్సాప్లో కానీ, మెజారిటీ కాల్స్ అన్నీ కూడా వాట్సాపే వస్తాయి. వాట్సాప్ వచ్చి మీ యొక్క పేమెంట్ డ్యూ ఉంది, మేము ఒక లింక్ పంపిస్తున్నాం, అయితే ఫోన్ యూపీఐ లింక్స్ పంపిస్తున్నాం, మీరు ఆ నెంబర్కి అమౌంట్ క్రెడిట్ చేయండి, మీ యొక్క డ్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ డ్యూస్ని కనుక్కోండి, ఆ డ్యూస్ని పే చేయమని చెప్పేసి వాట్సాప్ కాల్ చేసి వాట్సాప్లో ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాడు. లేదా వన్స్ ఈ లింక్ క్లిక్ చేసిన తర్వాత, సో వన్స్ వాడు పేమెంట్ చేసిన తర్వాత that will go to different accounts, not to the concern department account. So ఇవన్నీ కూడా కరెంట్ బిల్లులు కట్టలేదని వచ్చేసేటువంటి మెసేజ్ లింకుల ద్వారా జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్.